Stay tuned to D News channel to get more updates of Kadiri.
రాష్ట్ర వ్యాప్తంగా 175 నియోజకవర్గాల్లో మన నియోజకవర్గమే ఎక్కువ చేస్తామని చెప్పి మనము హామీ ఇవ్వడం జరిగింది. మనము మన మక్బూల్ అహ్మద్ అన్న గారు కూడా మన నియోజకవర్గ నాయకులు ఆదేశాల మేరకు ఇక్కడ మనము మన మండలంలో మొట్టమొదటిసారిగా కౌంటపల్లి ప్రారంభం చేసి నెక్స్ట్ రెండో విడతలో కటారుపల్లి చేసుకుంటున్నాము. ఇక్కడ అందరూ కూడా మనం అందరూ కూడా అన్నకు కూడా హామీ ఇస్తూ మనము మిగతా మండలాల ఘాటి అన్ని ఘాటి ఘాటి కూడా మన చిన్న మండలం అయినా కూడా మేము ఎక్కువ చేస్తామని చెప్పి ఇక్కడ
మరియు మాజీ ఎమ్మెల్యే అత్తర్ షాద్బాస్ అన్న గారికి, మన మండల ఇన్ఛార్జి శ్రీకాంత్ రెడ్డి సార్ గారికి, మరి మన మండల లోకేష్ సార్ గారికి, మన మండల కన్వీనర్ చంద్రశేఖర్
వస్తా పోతే ఇంక అందరూ వెళ్ళిపోతాను, నేను ఒకనే మిగులుతా ఇక్కడ, అంత వర్షం పడతా ఉంది. కాబట్టి అందరూ చెప్పినట్లుగా మన ప్రీతమ నాయకులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు ఈ కోటి సంతకాల సేకరణ, ఈ కోటి సంతకాలు ఎందుకంటే ఈ కూటమి ప్రభుత్వం మంచి చెడు ఆలోచించకుండా వైద్య విద్యార్థుల భవిష్యత్తుతో అలాగే వాళ్ళ తల్లిదండ్రులు ఈ జీవితాలతో చెలగాటమాడుతా ఉంది. చెలగాటమాడుతా ఉందంటే ఈ రోజు 17 మెడికల్ కాలేజ్ ఎందుకు తెచ్చినారు? ఆ రోజు వైద్య విద్య అనేది చౌకగా అందించాలి, దానిలో ప్రతి ఒక్కరూ చదువుకొని వాళ్ళు చౌకగా చదివినప్పుడు వాళ్ళకి అర్థం అవుతుంది. ప్రతి ఒక్కరికి మేము మెడికల్ ట్రీట్మెంట్ అందించాలనే ధ్యేయం ఉంటుందని జగనన్న చాలా దూరంగా ఆలోచించి ఆ రోజు 17 మెడికల్ కాలేజీలు తేవడం జరిగింది. దానిలో భాగంగా 7 మెడికల్ కాలేజీ రెడీగా ఉన్నాయి, రేపంటే రేపు స్టార్ట్ అయ్యేకి. దాని తర్వాత 4 వచ్చి 3-4 నెలల్లో రెడీ అవుతున్నాయి. దాని తర్వాత 6 మెడికల్ కాలేజీలు దాదాపు సంవత్సరం ఇవన్నీ అయ్యేటప్పుడు ఈ కూటమి ప్రభుత్వం వచ్చి బడా బాబులకు అప్పచెప్పి ఈ మెడికల్ వ్యాపారం చేయాలనే ఆలోచనలో ఉంది. వ్యతిరేకంగా మన వైఎస్ఆర్సీపీ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల్లోకి వెళ్లి చైతన్యం తెచ్చి ఈ 17 కాలేజీలు కూడా ప్రజల సొమ్ము ప్రజలకే దక్కాలి, వైద్య విద్య అనేది చౌకగా దొరకాలి అనే ధ్యేయంతో ఈ కోటి సంతకాల సేకరణ ప్రారంభించినారు. దానికి మీరందరూ తోడుగా ఉండాలి. మీరందరూ తోడుగా ఉండి ఈ కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని మిమ్మల్ని అందరూ నేను వేడుకుంటున్నాను. అలాగే మీరందరూ దయచేసి ఏదైతే కల్తీ సారా, ఏదైతే ఏదైతే నకిలీ సారా అమ్ముతున్నారో దీన్ని ఒక కుటీర పరిశ్రమలాగా వీళ్ళందరూ చేసి తయారు చేసి అమ్ముతున్నారు. ముందుగా ఎలక్షన్లలో ఏం చెప్పినారు, క్యాంపెయినింగ్ లో వీళ్ళ దీంట్లో మంచి ఏదో ఒరిజినల్ సారా తెస్తాం, లిక్కర్ మంచి అందిస్తామన్నారు. లిక్కర్ ఏంది మంచిది? ఈ రోజు వాళ్ళు నకిలీ సారా తెచ్చి ప్రజల జీవితాలతో చెలగాట మాడుతున్నారు. కాబట్టి మీరందరూ చైతన్యవంతులు అయ్యి ప్రతి ఒక్కరిని చైతన్యపరిచి ఏదైతే కూటమి ప్రభుత్వం చేస్తా ఉందో దానికి మేము తిప్పికొట్టి మేము జగనన్నను ఏదైతే ఆయన ప్రజల మంచి కోరి శ్రేయస్సు కోసం చేస్తానో దాంట్లో మేమందరూ భాగస్వాములు కావాలని కూడా మిమ్మల్ని అందరినీ నేను వేడుకుంటున్నాను. అలాగే గ్రామ కమిటీలు మీరందరూ కూర్చొని గ్రామ కమిటీలు వేయండి. ఎక్కడ మనస్పర్ధ లేకుండా, అసమ్మతి లేకుండా ప్రతి ఒక్కరికి ప్రతి పదవి దక్కుతుంది. నాకు దొరకలేదు అని కదిరి వరకు వచ్చే అవసరం లేదు. మీరు ఫోన్ చేస్తే మీకు ఏది పదవి కావాలో అది మేమంతా ఇస్తాం. మీరందరికీ త్వరలోనే జగన్ సార్ సంక్రాంతి తర్వాత ఐడి కార్డులు వేస్తారు. మీరు ఎక్కడ పోయినా చూపించవచ్చు, గర్వంగా చెప్పుకోవచ్చు, నేను వైఎస్ఆర్సీపీ కార్యకర్తను, ప్రధాన కార్యదర్శిని, కన్వీనర్ అని మీకు ఐడి కార్డు చూపించి మీరు ఇక్కడ నుంచి తల పైకెత్తి వైఎస్ఆర్సీపీ నాయకులని చెప్పేదానికి జగనన్న ఈ గ్రామ కమిటీలు వేసి ఇదంతా చేస్తున్నారు. కాబట్టి మీరందరూ దీంట్లో సహాయపరిచి మీ కన్వీనర్లకు, మీ ప్రధాన కార్యదర్శులు అందరికీ త్వరలోనే గ్రామ కమిటీలు 2-3 రోజుల్లో ముగించండి. అలాగే సంతకాల సేకరణ కూడా పూర్తి చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా వేడుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన కటార్పల్లి నాయకులకు, గ్రామస్తులకు, అలాగే గాండ్లపెంటల మండల నాయకులకు ప్రతి ఒక్కరికి నేను కృతజ్ఞత తెలియజేస్తూ జై జగన్.